Hi friends, welcome to Varshith nine three seven daily vlogs అండి. శ్రావణ మాసంలో అందరికీ ముఖ్యమైనది సోమవారాలు పూజ చేసుకుంటారు కదండి. అలాగే నేను ముందుగా అయితే ఈరోజు సండే పూజ ప్రతిరోజు పూజ చేసుకుంటానండి. మాకు మారేడు దళాలు ఎక్కువగానే ఉన్నాయి, అందుకని నేను ఈరోజు కూడా శివుడికి నూట ఎనిమిది మారేడు దళాలు అయితే శివుడికి పెట్టుకున్నాను. శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ వీలైన మట్టుకు శ్రావణ మాసంలో నూట ఎనిమిది మారేడు దళాలు త్రిబిల్వం అంటారు కదా అండి, అది శి శివుడి నూట ఎనిమిది నామాలు లేదా అష్టోత్తరం అంటారు కదా, అది లేదు ఏది రాది అన్న వాళ్ళు ఓం నమః శివాయ చదువుకుంటూ పెట్టాలి. శివుడికి ఇష్టమైనవి విభూది కాబట్టి తెల్ల పూలు కూడా దానికి కారణంగా తెల్లపు పూలు పెడతారు, శంకు పూలు పెడతారు, అలాగే తుమ్మి పూలు కూడా పెట్టుకుంటాము. నేను ఈరోజు కావాల్సిన పూలు అయితే ఇలా సమకూర్చుకున్నాను పూజకి. మందారం పూలు, చక్రం పూలు, అలాగే తుమ్మి పూలు కూడా తెచ్చుకున్నాను. ఎర్ర మందారాలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఇప్పుడే తెంపుకొని రావడం జరిగింది. అలాగే చక్కెర పూలు, గన్నేరు పూలు అలాంటివి ఇంట్లో అంటే దగ్గర చెట్లకే ఉన్నాయి, కొనుక్కొచ్చుకున్నాను, తెంపుకొచ్చుకున్నాను. ఇవేనండి నిత్య పూజకు ఉపయోగించేవి. ఏ పూలున్నా సరే పెట్టినా సరే అండి. కాకపోతే వాళ్ళ చెట్టు దగ్గర అనుమతి లేకుండా కోయకూడదు. ఎవరైనా సరే వాళ్ళు చూడట్లేదని పొద్దున్నే వెళ్ళి పూలు కోసుకురాకండి. అవి శివుడికి ఏ దేవుడు పూజకు పెట్టినా కూడా తప్పేనండి. వాళ్ళు తిట్టుకున్న పాపమంతా మనకు పూజ చేసిన ప్రయోజనం ఏమీ ఉండదు. ఇవి చక్కెర పూలు, వైట్ గన్నేరు పూలు, రెడ్ గన్నేరు పూలు, రిక్క గన్నేరు పూలు, ఇలా చాలా వెరైటీస్ అయితే దొరుకుతాయండి. కొనుక్కునే వాళ్ళకైతే చామంతులు గులాబీలాగా కాకుండా చెట్టుకు తెంపుకొచ్చుకుంటే చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇంటి ముందట ఒక నాలుగు రకాలు అయితే బుట్టెడు బుట్టెడు పూలు వెళ్తే వెళ్తాయి. ఇవి రోజు నిత్య పూజకు నేను ఉపయోగించే పూలండి. అలాగే మారేడు దళాలు కూడా రెడీ పెట్టుకున్నాను. శివుడికి పూజ అనంతరం ఇవి పెట్టుకోవడానికి. నిత్య పూజ కంప్లీట్ అయిన తర్వాత శివుడికి అభిషేకం చేసి విభూతి పెట్టి గంధం పెట్టి ఇవైతే మారేడు దళాలు పెట్టుకున్నాను. ఏమీ రాని వాళ్ళు కూడా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ కూడా పెట్టొచ్చు. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేనైతే ఈరోజు మైసూర్ బజ్జీకి మైదా పిండి ముందుగానే తడి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ అయితే వేసేసాను. మళ్ళీ ఒకసారి కలిపి చిన్న చిన్నగా బజ్జీలాగా అయితే వేసాను. పర్ఫెక్ట్ హోటల్ టైప్ అయితే రాలేవండి, నాకు వచ్చిన విధంగా అయితే నేను చేసుకున్నాను. సండే స్పెషల్ మైసూర్ బజ్జీ ఈరోజు మా ఇంట్లో. మీలో ఎంతమందికి మైసూర్ బజ్జీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మా ఇంట్లో పిల్లలకి మైసూర్ బజ్జీ చాలా ఇష్టము, కానీ ఆయిల్ ఫుడ్ అని నేను ఎక్కువ చేయను. దోశ, ఇడ్లీ లాంటివి ఎక్కువ చేస్తాను. ఇలాంటి ఆయిల్ ఫుడ్లు తక్కువే. కాకపోతే సండే ఉంది కాబట్టి పిల్లలు చేయమన్నారు, పిల్లలకి ఇష్టం కదా అని చేశాను. మార్నింగ్ టైంలో హడావిడిలో ఇలాంటి ఆయిల్ ఫుడ్ పెట్టుకుంటే పని కాదండి, అందుకని ఇలా చేస్తాను. మీలో ఎంతమందికి మైసూర్ బజ్జీ ఇష్టమో కమెంట్ చేయండి.
ఆ బాయ్ అండి.
మా మైసూర్ బజ్జీ అయితే పర్ఫెక్ట్ హోటల్ టైప్ ఏం రాదండి, నాకు వచ్చిన విధంగా నేను చేస్తున్నాను అంతే. చట్నీ అయితే రెడీ చేసి పెట్టానండి. పిల్లలకు వేడివేడిగా మైసూర్ బజ్జీ అయితే ఇచ్చేసాం. ఈరోజు సండే, అన్నీ కొద్దిగా లేటుగా అవుతాయి. ఈరోజు డైలీ రొటీన్ మార్నింగ్ ఇదేనండి. మీరు కూడా శ్రావణ సోమవారాలు ఉపవాసం ఉంటారా? శివుడి గుడికి వెళ్తారా? కమెంట్ చేయండి. వీలైనంత మట్టుకు శ్రావణ మాసంలో సోమవారం శివాలయంలో శివుడికి వెళ్ళి అర్చనను అభిషేకము చేయించుకొని రండి. మా ఇంటి దగ్గర అయితే శివాలయాలు చాలా ఉంటాయి. అలాగే ఇంట్లో నిత్య పూజ చేసుకున్న తర్వాత టెంపుల్కి అయితే వెళ్తాము ఎవరి శక్తానుసారం.